Hi, good morning, welcome back to the channel. ఈరోజు అయితే నా బండి చాలా పెద్ద పని పెట్టింది నిన్న వచ్చేటప్పుడు. ఎట్లా అంటే మన topbox ఉంటుంది కదా, topbox బ్రాకెట్ ఇరిగిపోయింది, పైప్ అనేది ఇరిగిపోయింది అనమాట. topbox క్యారియర్కి ఇది ఇరిగిపోయింది అనమాట నిన్న వచ్చేటప్పుడు. యాక్చువల్గా నిన్న topbox పెట్టలేదు నేను, ఎందుకంటే ఇక్కడ చిన్నగా welding అనేది పోయిందనమాట. welding అనేది పోయింది. సో దానికోసం నేను topbox పెట్టలేదు. నిన్న ఎవరో బరువు పెట్టినట్టున్నారు, దీని మీద బరువు పెట్టి ఒత్తిర్రు అనుకుంటా. సో ఇదైతే మొత్తం విరిగిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు తీసుకెళ్ళి welding చేపియాలి. సో మళ్ళీ మనకు topbox పెట్టాలన్నప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది. సో దీన్ని అయితే ఇప్పుడు welding చేపిస్తానికి వెళ్తున్నా. ఇటు సైడ్ welding చేపియాలి, ప్లస్ ఇటు సైడ్ కూడా welding చేపియాలి. రెండు దీనికి రాడ్స్ వేయాలి. దీనికి కూడా ఒక రాడ్ ఇటు నుంచి కింద నుంచి రాడ్ అయిపోయింది దాని సపోర్టింగ్. సో గలీజ్ కనిపించింది కానీ మనకైతే సేఫ్టీ ఇంపార్టెంట్. సో ఈ పని అయితే ఈరోజు చేపియాలి. ఇంకోటి ఏంటంటే చైన్ కూడా టైట్ చేపియాలి. సో మొన్ననే వేరే చిన్న చిన్న వర్క్స్ ఉంటే చేపించేసిన అనమాట. అవి బాబు వెనక స్టాండ్ నువ్వే కొట్టినావుగా
నేను ఎందుకు కొట్టాను?
మరి ఇరిగిపోయింది అది.
అంటే మరి నాకు తాకిందని ఇరిగిపోయింది అది.
ఏమో మరి నీకు తాకినందుకే ఇరిగింది. అవు కరెక్ట్, నేను అది మర్చిపోయినా. నేను నీకు తాకినందుకే ఇరిగింది.
అంటే నాకు నెత్తి పక్క వాటి వెళ్ళదు కానీ
నా క్యారేజ్ ఇరగదు
డ్యామేజ్ కావద్దు క్యారియర్.
అంతేగా మరి. ఏం సగమే తీసిరు మరి. బా కరెక్ట్ నా హైట్ తీసిరుగా. ఇగో ఇగో స్వామి
మా సామె మా సామె ఇలా పోయి ఇలా వచ్చేస్తాడు దాంట్లోకి వెళ్ళి.
కరెక్ట్ నా హైట్ ఓపెన్ చేసిర్రు. సో ఇప్పుడే మెకానిక్ షాప్ దగ్గరికి కూడా వచ్చిన. సో దాన్ని ఇప్పి ఇది welding చేపియాలి. ప్లస్ ఇంకోటి తమ్ముడు ఆ చైన్ కూడా కట్ చేయాలి.
లింక్ తీసి
లింకు ఒక లింకు తీసేద్దాం, ఏం ప్రాబ్లం కాదుగా మన.
ఏముండదు దాంట్లో.
అదైతే మంచిగా బందోబస్తే ఉన్నాయి కదా. మరి అదేందిగా కరెక్ట్ పార్ట్స్ ఇవ్వకుండా ఆడు.
మన పార్ట్స్ లేవు. నీది ఇంకా నయమయ్యప్ప. టీవీఎస్లో అయితే మరి దారుణం ఉంది. అర్థం కాదు. దేనే అయిపోయింది. పని చేయదు అది.
మన బండికి పార్ట్సే దొరకడం కష్టమవుతుంది. ఎన్ని షోరూములు తిరిగినా రామ్కోటి తిరిగినా పార్ట్స్ లేవు. కదా ఇప్పుదామా, లేకపోతే నాకు దాని పానాలి నేను ఇప్పుకుంటా. వెనక క్యారేజ్ ఇప్పుదాం.
ఇంకా మనం టీపాన్ అంటే చూడండి, టీపాన్ వస్తే
ఏ పెద్దగా ఉన్నాయి స్వామి.
టీపాన్ పెద్దది ఉంటుంది దొరికింది అక్కడే ఉంది.
ఇదా?
అదే అదే
ఇది రాదు, చూద్దాం ఆగు.
దాంతో వచ్చేది అయితే అదే అప్ప. మనం దాన్ని మార్చితే నేనేం చేయలేదు.
సో ఇప్పుడు నా పని నేనే చేసుకుంటున్నా, మా వాళ్ళు బిజీగా ఉన్నారు.
లోపల ఉన్నా
నేను నార్మల్ బైక్ తీద్దామని ఆయన.
స్వామి బండి తీస్తాడట,
ఏం తీయలేదు, చూస్తా.
చూస్తున్నావా స్వామి? ఇది కాదు, ఏ ఆల్రెడీ మార్చినాయి మరి. సో మనది మనమే చేసుకుంటున్నాం. ఒకటి వచ్చింది, మనోడే చేసిండు. ఈడ కూడా పోయింది. నేను యాక్చువల్గా దీనికి టాకా లేపిద్దామని బాక్స్ తీసేసిన, ఉత్త బాక్స్ లేకుండా కూడా తిరిగింది.
నేనే వేసిన.
అప్పుడు మనం పట్టి పెట్టి టాకాలేలే, ఇది ఇరిగిపోయిందనే సౌండ్ వస్తుందని తీసిన అనమాట. లోపల ఏమన్నా రాడ్ పెట్టవచ్చానే?
లోపల పెట్టాలి కదా, పెట్టి చేస్తా కదా, welding కాదు, చేయనీకి రాదు.
కాదా? సో ఇది పరిస్థితి. దీనికి ఇప్పుడు రాడు పెట్టేస్తేనే దీనికి కూడా ఇట్లా ఈడ కూడా ఒకటి ప్లస్ కింద కూడా ఒకటి పట్టి పెట్టేస్తే, ఎందుకంటే ముందు ముందు ఇరగకుండా. ఇది ఆల్రెడీ నేనే వేయించిన, వాళ్ళు ఇది ఒక్కటే పెట్టి ఇది చేసారు, మొత్తం వంగిపోయింది, బెండ్ అయిపోయింది ఇదంతా. ఇది నేనే వేయించిన, ఇది ఈ పట్టి ఒకటి నేనే వేయించి welding చేయించిన అనమాట. వాళ్ళు ఇది ఒకటి పెట్టారు, ఇది ఒకటి పెట్టేసరికి ఇది కొద్దిగా లగేజ్ బరువు వేసేసరికి వంగిపోయింది, కిందికి అయిపోయింది. మళ్ళీ దాన్ని చక్కగా చేయించి ఇది చేయించిన అనమాట.
పెట్టినావా ఇంతకుముందుకు ఎప్పుడన్నా? ఎప్పుడన్నా పెట్టినావా రీల్ తీసి?
వీడియోలు వస్తూనే ఉంటాయి,
ఏం పెట్టినావు?
అన్నీ పెడుతూనే ఉంటానే. మామూలుగా రీలు రోడ్డు మీద పోయేటప్పుడు ఏమన్నా ట్రాఫిక్ దాని దీనికి.
ఆహా. సరే.
పర్లేదు మంచిగానే వచ్చింది ఇటైతే. ఇటు కూడా ఇప్పుడు మనం కింద నుంచి ఒక పట్టి పెట్టిద్దాం ఇట్లా. దీని ముక్కలు ఉన్నాయా బాబాయ్? ఈ రాడ్ ముక్కలు?
అది దొడ్డుగా అయిపోయానా?
ఆహా, మనము దొడ్డుగా అయినా పర్లేదు కానీ మళ్ళీ మనకి స్టాండర్డ్ ఉంటాయి కదా.
ఈ పైపులకు ఎక్కువ కొట్టామనుకో, ఈడ కొట్టామనుకో ఒక్కో తాన క్రాక్ అవుతుంది.
నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇలాంటి పట్టు ఉంది కదా, దాన్ని కొద్దిగా బండి తీసి ఇడికిడికి సపోర్టింగ్ చేస్తే మళ్ళీ తర్వాత ఊడకుండా ఉంటుంది కదా. ఎప్పుడన్నా ఇరిగినా మన దగ్గర, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక 50 కిలోల బరువు దీని మీద పడుతుంది. సో ఇట్లా అటు welding అయితే అయ్యింది.
మనం చూసినా
నేనైతే ఇటు రాడ్లు అయితే వేపిద్దామని అనుకుంటున్నా.
ఉన్నా ఉన్నా
మామూలుగా ఇట్లా ఈ విధంగా ఈడ కింద ఒకటి సైడ్, లేకపోతే కింద ఒకటి పైన ఒకటి, రెండు అటు రెండు ఇటు రెండు,
వస్తుంది వస్తుంది, జర్నా వస్తుంది. ఎక్కువ కొట్టొద్దు అన్న, టెంపర్
ఈడ కింద ఒకటి పైన ఒకటి అట్లా.
ఎక్కువ కొడితే ఏమవుతుంది, మళ్ళీ టెంపర్ ఎక్కి ఇంకో తన క్రాక్ అవుతుంది.
అవునా?
పైపులకు ఎక్కువ కొట్టాకనే కొట్టాలి, ఎక్కువ కొట్టాలి.
ఏ మనం తయారు చేసుకోనీకి వస్తుందా అన్న రాడు? ఈ బెండ యాజ్ it is bend ఎట్లా రాదా? కష్టమవుతుంది కదా. ఇట్లా ఈడ కూడా వేపిద్దామని అనుకుంటున్నా. ఇట్లా అయితే అయింది ఖర్చు పోతుపోయింది, అంటే స్టాండర్డ్ ఉంటుంది ఈ విధంగా.
స్వామి ఇవేం చెప్పక స్వామి, నాకు ఎన్ని రోజులు అవుతుంది చెప్పబట్టి? నీ సాయనే నేను మళ్ళీ జరుపుకుంటూ వస్తున్నాను. నేను ఏమంటారు స్వామి చెప్పు స్వామి, ఏమన్నా చెప్పు, నువ్వే చెప్పు. కాదు నువ్వే చెప్పు, నువ్వేమనుకోవాలి మరి? నేను ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది నువ్వు చెప్పబట్టి, నెల దాటిందా చెప్ప, అర్థమవుతుందా నీకు? చెప్పాను స్వామి, ఒక
మనకి ఏంటంటే గలీజ్ కనపడ్డా పర్వాలేదు కానీ మనకి బరువుని ఆపి మళ్ళీ ఇప్పుడు మన ఇంటి దగ్గర అయిందంటే ఏం కాదు వచ్చి చేయించుకుంటాం.
ఏంది నీకు నాకు అర్థం కాదు. ఎన్ని కమిట్మెంట్లా, ఒక్క కమిట్మెంట్ కాదు, ఒక
ఇప్పుడు దారిలో అయితే మంచి అడవిలో ఊడి పడ్డది అనుకో కింద, అంతే సంగతులు.
దాదాపు వేల వందల కమిట్మెంట్ నీకు. ఫస్ట్ ఇది ఏ మోడల్ ఉందో చూసుకున్నప్పుడు అది ఒకటి స్వామి ఫ్లెక్స్ తెచ్చింది. దీని ఫ్లెక్స్ పాతది ఏ మోడల్ ఉందో చూసి అదే మోడల్ అయితే ఓపెన్ చేసి మళ్ళీ రిటర్న్ తీసుకురా స్వామి. ఎక్కడ తెచ్చింది స్వామి? అది వడసల్పురమేగా, వడసల్పురం చెప్పారు కదా ఇదైతే.
ఒకవేళ అది కాకపోతే తీసుకుంటా అని చెప్పి నేను
కొట్టినంత కొడితేనే బాగుంది.
మనకు పోయి ఆపితే మళ్ళీ ఇరగకుండా ఆపితే చాలు. ఈ ఇంత బందోబస్తు చేయించిన తర్వాత ఇంక ఇరిగితే వేస్టే.
అంటే ఇప్పుడు నువ్వు ఒక్కనివే చేస్తావా ఫోన్లే? అంటే ఇప్పుడు నువ్వు ఒక్కనివే కనిపిస్తున్నావుగా?
నువ్వు కూడా కనిపిస్తున్నావు కదా, పక్కన ఉన్నది నువ్వు కాదా?
మధ్యాహ్నం నువ్వు కొట్టున్నావుగా.
మధ్యలో నేనే ఉంటా, అది నన్నే చూస్తుంది. నువ్వు బయటికి పోతే చూడదు, నువ్వు అటువా చూడదు, నన్నే చూస్తుంది.
మా నాన్న
ఇప్పుడు నిన్ను పెట్టింది అనుకో, ఆగు, ఇప్పుడు నువ్వు ఎటు పోతే అటు వస్తుంది, నువ్వు ఎటు పోతే అటు వస్తుందిరా, నువ్వు ఎటన్నా పో, నీతోనే వస్తుంది అది. బాగుందా? దీన్ని ఇట్లా గుంజి నిన్ను ఇట్లా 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 కొట్టాలి నేను.
అయ్యా ఇంత పెద్దగా అయిందన్న కాదా?
తాక
ఇంత పెద్దగా ఉన్నది మొన్నది. సరే చూసాను, ఇంత చిన్న ఉంది, ఇంకా పెద్దగా.
ఇంకంతే, ఇక ఇంత పెద్ద
అమ్మా గ్రిప్ప వేరే వేరే కాడికి పోతావు నాన్న.
అయిపోయింది. కానీ ఈ రెండు స్లిప్ అయినాయి రా, ఈ రెండు స్లిప్ అయినాయి. ఉన్నాను లేకపోతే ఈ రెండు టైటే ఉన్నాయి కానీ ఈ రెండు స్లిప్ అయినాయి.
ఊతలేదు కదా.
ఊగుతలేదు,
ఒకటైనా
ఊగుతలే. ఇప్పుడు ఉన్న చోట ఉన్నాడుగా.
హాయ్
బాగుంది కానీ రోడ్డు మీద కథలారా ఏంటిదిరా?
ఒకసారి చూపియన్న, ఇలా తీసినావు కదా.
పండ్లు మంచిగా ఉన్నాయా ఇప్పుడు? ఒకవేళ మంచిగా ఉన్నాయంటేనేమో చైన్ కట్ చేయి, ఓకే కదా. చైన్ తీసుకొచ్చినప్పుడే పెద్దదైంది. సో దీనికి ఒక లింక్ ఒకటి తీపిచ్చేద్దాం. ఈ లింక్ ఒకటి తీపిచ్చి చైన్ అడ్జస్ట్ చేస్తే, ఎందుకంటే పనులు గిన్నెలు ఇవన్నీ బాగానే ఉన్నాయి కదా,
పోయి నేను మూడు నాలుగు చేసిన మిస్.
ఈ పనులు ఇవన్నీ బాగానే ఉన్నాయి. సో ఒక లింక్ తీపిచ్చేసుకుంటే మళ్ళీ మనకు కొన్ని రోజులు పనిచేస్తుంది. చైన్ కూడా గట్టిగానే ఉంది. దీనికి పార్ట్స్ అసలు దొరకని కూడా దొరకవు. దీనికి డోము వైజర్ కోసం ఇది ఆల్రెడీ వైజర్ మొత్తం పోయింది. దీనికోసం కింగ్ కోటి షోరూమ్లు అన్నీ తిరిగినా, ఏ తిరిగినా కానీ ఈ వైజర్ దొరుకుతలేదు. వైజర్ ఒకటి, రాడ్ ఒకటి, లోపల రాడ్ వస్తుంది. ఏం తిరిగినా కానీ దొరుకుతలేవు దీని అయితే పార్ట్స్. వీడు బండ్లు ఎందుకు తయారు చేస్తాడో, పార్ట్స్ ఎందుకు దొరకవో అర్థం కాదు. అంతేనా స్వామి? సో బండి పని కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇవి అయితే వేయించినాం కదా, ఇంకా ఏ ప్రాబ్లం ఉండదని అని చెప్పి అయితే నేను అనుకుంటున్నా. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. Bye bye.